హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఏంటంటే ఉదయాన్నే లేచి ఏంటి హడావుడి చేస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు మేము ఎల్లమ్మ తల్లిని పెట్టుకుంటున్నామండి. ఇంట్లో ఎలా నిలుపుకుంటాము, ఏంటి, ఏ విధంగా మేము ప్రతి సంవత్సరం ఆచరిస్తాము అనేది మీకు షేర్ చేస్తున్నానండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. ముందుగా అండి ఈరోజు ఉదయాన్నే నిద్రలేస్తేనే కానీ పని అంతా అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఎల్లమ్మ తల్లిని పెట్టుకోవడం అంటే ఇల్లంతా శుభ్రపరచుకోవాలి, వాకిళ్ళు చల్లుకొని ముగ్గులు అన్నీ పెట్టుకున్న తర్వాత ఇల్లును శుభ్రం చేసుకున్నానండి. ముందుగా ఆగ్నేయ దీపంతో నా పూజ అనేది స్టార్ట్ అవుతుంది. ఇల్లంతా శుభ్రపరచుకొని ఇలా ముగ్గులు పెట్టుకున్నానండి. అంటే మనము ఇక్కడ మొత్తం క్లీన్ చేశాను కదండి, అంటే నైవేద్యాలు మనం స్టార్ట్ చేయాలన్నమాట. పెద్దగా నైవేద్యాలు అంటే అండి పాయసం చేసుకోవచ్చు అమ్మకి నైవేద్యంగా, ఎల్లమ్మ తల్లికి. మాకు ముఖ్యంగా కుడుములు గుగ్గుళ్ళ ఎల్లమ్మ అండి, అంటే కళ్ళు సాకతోటి చేస్తూ ఉంటామన్నమాట ప్రతి సంవత్సరము. అంటే శివరాత్రి ముందు పాల్గొన మాసంలో, సారీ అండి మాఘ మాసంలో పౌర్ణమి తర్వాత చేస్తాము. ఒక్కొక్కసారి శివరాత్రి లోపు కూడా ఎల్లమ్మ తల్లిని పెట్టుకోవచ్చు. ముఖ్యంగా మంగళవారం పూట పెడితే ఎల్లమ్మ తల్లిని చాలా మంచిదండి. మంగళవారం కానీ శుక్రవారం కానీ ఆదివారం కానీ పెడుతూ ఉంటారు. ఎక్కువ శాతం మంగళవారం పెడితే చాలా మంచిది. ఇంకా స్నానాలంతా అయిపోయాక అమ్మవారికి నైవేద్యాలు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాను అనమాట. ఇంకా కుడుములు గుగ్గిళ్ళు ఏర్పాటు చేస్తున్నాను, తయారు చేస్తున్నాను అమ్మవారికి నైవేద్యంగా. ముఖ్యంగా అండి ఇది మా అత్తగారికి అయితే లేదు ఎల్లమ్మ తల్లి. నెక్స్ట్ ఇది ఎందుకు పెడుతున్నాము, ఎల్లమ్మ తల్లి అత్తగారు వాళ్ళకు ఉంటేనే పెట్టాలి అనేది ఒకటి ఉంటుంది కదా. ఎందుకంటేనండి పెళ్ళైన కొత్తలో మా అమ్మ వాళ్ళు, అంటే ఈ ఇంటి ప్లేస్ ఉంది కదా, ఇది మా అమ్మవారు నాకు ఇచ్చారనమాట. ఇస్తే ఈ అడుగులో మా అమ్మ వాళ్ళు, మా నానమ్మ, మా అమ్మ వాళ్ళు పెట్టేవాళ్ళు ఎల్లమ్మ తల్లిని. మా ఇంట్లో పాత ఇల్లు ఉన్నప్పుడు ఇట్లా పుట్టల్లాగా వచ్చేదనమాట. ఇంకా ఎల్లమ్మ తల్లి ఫస్ట్ నుంచి మా మా అమ్మ మా అమ్మ వాళ్ళకి మా నానమ్మ వాళ్ళకి ఉంది. అయితే ఇంకా కాలక్రమేణా కొన్ని రోజుల తర్వాత మా అమ్మ ఇంకా కొంచెం పరిస్థితులు బాగాలేక వదిలేసింది మధ్యలో. వదిలేసిన తర్వాత ఇంకా నాకు పెళ్ళైనాక పెట్టుకోకపోతే బాగా చికాకులు అయినాయండి. చికాకులు అవ్వడం వల్ల ఏంటి ఇలా అవుతుంది అనేసి అని అనుకున్నాము. ఇంకా వేరే దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగిస్తే ఎల్లమ్మ తల్లి వల్ల ఇట్లా అవుతుందమ్మా, పెట్టుకోండి మీ మంచిగా ఉంటుంది అంతా అనేసి అని అంటే ఇంకా ఎల్లమ్మ తల్లిని ఇలా అనేది నిలుపుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఇప్పుడు మేము చేయబట్టి కూడా మా పెళ్ళైనాక ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఫస్ట్లో మేము చేయకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు పడ్డాము. ఆ తల్లి చల్లని చూపు వల్ల మేము ఇప్పుడు బాగానే ఉన్నాము. నెక్స్ట్ ఇదేంటంటే వీరగంధం అండి. ముఖ్యంగా ఎల్లమ్మ తల్లికి ఈ వీరగంధంతో మనము బొట్లు అనేది పెట్టుకోవాలి. గుమ్మం ముంగట, అంటే ఎదురు గుమ్మం బయట ఉంటుంది కదా గేట్ దగ్గర, ఆ గుమ్మానికి కూడా ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం ఏంటంటే ముందు బియ్యం చూపించాను కదండి, బియ్యం నైట్ పూట నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని బియ్యంలో పసుపేసి రోట్లో రుబ్బుకోవాలండి స్వయంగా. ఇంకా మిక్సీలో అంటే కొంచెమే కాబట్టి ఆ క్వాంటిటీ మిక్సీలో కుదరదండి, మెత్తగా రుబ్బుకోవాలి. పసుపులాగా మెత్తగా రుబ్బుకుంటేనే మనకి ఇట్లా గోడకి చక్కగా అతు అతుకుతుందనమాట.
ఇది వీరగంధం అంటారండి, ఇదే మెయిన్ అమ్మకి. ఇది ఎవరైనా ఈ బొట్లు చూసారంటే ఆ వీళ్ళు ఎల్లమ్మని పెట్టారు, ఎల్లమ్మని ప్రతిష్ఠించారు ఇంట్లో అనేది వాళ్ళకి అర్థమైపోద్దండి. ఈ బొట్లతోనే ఎవరికైనా అర్థమైపోద్ది అనమాట. ముఖ్యంగా మనకి ఎల్లమ్మ తల్లిని పూజించడం వల్ల ఏంటంటే ఎటువంటి కార్యాన్నన్నా దిగ్విజయంగా చేస్తుంది అమ్మ. ఎల్లమ్మ తల్లి జమదగ్ని ముని పత్ని అండి, పరశురాముని తల్లి కదా, మనందరికీ తెలిసిందే కదా. అమ్మ శక్తి స్వరూపిణి అండి. రేణుక అమ్మ పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం అండి. మెయిన్గా మన తెలంగాణలో ఎక్కువ చేస్తూ ఉంటారు. తెలంగాణలో రేణుకా ఎల్లమ్మ అని, బాపనెల్లమ్మని, కుడుముల గుగ్గిళ్ళ ఎల్లమ్మని, ఇడుపుల ఎల్లమ్మని ఇలాంటివి ఉంటాయి, రకరకాలుగా ఉంటాయండి. ఎవరికి అంటే మన వంశపారంపర్యంగా వచ్చింది మనం కొలుస్తూ ఉంటాం. అమ్మకి ఎక్కువగా ఈ వేప మండలతోటి అంటే మాలగా తయారు చేసిన అమ్మకి చాలా ఇష్టం అండి. అందుకే ఎల్లమ్మని పెట్టుకున్న వాళ్ళు వేపాకుని, వేప కట్టెల్ని పొయ్యిలో పెట్టడం కానీ ఇట్లాంటివి చేయరండి. ఇంకా మా అమ్మ అంటూ ఉంటుంది, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటుంది. ఇంకా నాకు తెలియని కూడా మా అమ్మ దగ్గర చాలా తెలుసుకొని చెప్తున్నాను మీకు. ఎందుకంటే ఇంకా చిన్నప్పుడు అట్లా మా నాన్నగారు ఉన్నప్పుడు పెట్టామన్నమాట. తర్వాత కొన్ని రోజుల తర్వాత మా నాన్నగారు మా దగ్గర లేనప్పుడు, అంటే మన మా మధ్యలో లేనప్పుడు ఇంకొన్ని రోజులు వదిలేసిందనమాట మా అమ్మ. కొన్ని చికాకులు అవ్వడం వల్ల మా వారు మొత్తం దేవుళ్ళని మనం ఏమన్నామో మనం పెట్టుకోవాలక్క అనేసి చెప్పడం వల్ల ఇంకా మళ్ళీ మేము స్టార్ట్ చేసాము. మా లైఫ్ అయితే బాగుందండి ఇప్పుడు. నెక్స్ట్ వచ్చేసి అమ్మతోటి ఎందుకు పోయించాను ఆ బియ్యం అంటే ముఖ్యంగా అమ్మ వాళ్ళ విలవెల్పు అనమాట. అందుకని అమ్మ చేతితోటి మూడు పిడికిళ్ళ బియ్యంతో అలా అమ్మని అంటే సింహాసనం అన్నట్టు అన్నట్టు అట్లా ఏర్పాటు చేసుకున్నాము. అంటే పీటి అండి, ఇక్కడ ఫోటో కానీ ఏం పెట్టమండి, ఇట్లా బొట్లు ఉన్నాయి చూడండి గోడకి, అదే ఎల్లమ్మ తల్లి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కింద పీటి పెట్టాం కదా జాకెట్ పీస్ తోటి, అక్కడ కుడకలు ఖర్జూరాలు, రెండు ఖర్జూరాలండి, ఒక్కలు ఒక కాయిన్ ఆ కుడకలు వేసి ఆవిడే అమ్మగా భావించాలండి మనము. ఇప్పుడు నేను పూలమాల వేసాను కదా, ఆవిడే ఎల్లమ్మ తల్లి అని భావించాలి. అదే ఇంకా ఏం ఫోటో కానీ ఏం పెట్టమండి, ఇంకా అమ్మనే దీపారాధన చేసింది. నెక్స్ట్ ఇంకా అమ్మకు పెద్ద వయసు చాత కాదనేసి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ అంతా నేను చేసుకుంటాను. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణే నమః అంటూ మా అమ్మ తలుచుకొని దీపారాధన చేసిందనమాట. ఇంకా పసుపు కుంకుమ అక్షంతులు సమర్పించి ఒక పుష్పం అనేది పెట్టాను. ఇంకా జనరల్గా మనము ఇట్లా చేసేసుకోవడమేనండి పూజ. పెద్ద అంటే కొంతమందికి మేకలతోటి అలా ఉంటుంది, మాకు ఇది అండి ప్రాసెస్. ఇదండి మెయిన్గా కుడుములు అంటే మూడు రకాలుగా చేసిద్ది అమ్మ. ఇంకా మన చేతికి మూడు పిరికళ్ళతో ఎన్ని వస్తే అన్ని వేయడం అండి అమ్మకు. ఇట్లా గుగ్గిళ్ళు మెయిన్ ప్రసాదాలు ఇవ్వండి. ఇప్పుడు వచ్చే ప్రసాదం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఇది తెల్ల నువ్వులు బొమ్మిడాలు అని అంటారు కదండి, వాటితో చేసి అమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇది మెయిన్ అండి. ఇంకా కళ్ళు శాఖ కూడా మెయిన్ అనమాట. వీటితోటే మేము చేస్తాము. జంతు బలి కూడా ఇంపార్టెంటే అండి. ఇంకా ఖచ్చితంగా జంతు బలి అనేది ఇస్తూ ఉంటారు. అది మేకలైనా కోళ్ళైనా మేము కోడిని అనేది సమర్పించాము అమ్మకి నైవేద్యంగా. నెక్స్ట్ కళ్ళు శాఖ అనేది అమ్మకు సమర్పించాము. మెయిన్గా ఎల్లమ్మకు జంతు బలి ఇస్తారు కదండి, మాంసాన్ని అమ్మకి నైవేద్యంగా సమర్పిస్తారు. కళ్ళు కూడా నైవేద్యంగా కంపల్సరీ పెడతారండి. అంటే బాపనెల్లమ్మ ఉంటుంది కానీ ఆ అమ్మకి ఇట్లాంటివన్నీ ఏమి ఉండవండి. వెజ్ మామూలు కూరగాయలతోటి అమ్మకి నైవేద్యంగా సమర్పించి పెడతారనమాట. ఇంకా మన ఇష్టం అండి, కళ్ళు శాఖ కాకుండా నాన్ వెజ్ కాకుండా ఇంకా మొత్తం పెట్టేసుకుంటారు అమ్మకి. మన ఇష్టం, ఇంకా ఏదైనా స్వీట్ పదార్థాలు చేసి కూడా అమ్మకి పెట్టుకుంటూ ఉంటారు. ఇలా అనేది మా ఇంట్లో ప్రతి సంవత్సరము ఇలా జరుగుతూ ఉంటుందండి. ధూపం దీపం నైవేద్యం సమర్పించాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అమ్మకి మెయిన్గా జంతు బలి అనేది ఇంపార్టెంట్ అండి. అంటే ఈ రకంగా పెట్టుకుంటేనే ఈ విధంగా అనేది అమ్మ మొక్కుకుంటుందన్నమాట. ఇంకా మా అమ్మ బాగా మాట్లాడిద్దండోయ్ జంతువులు అంటే ఈ కోళ్ళతోటి మేకలతోటి దేవుళ్ళని పెట్టుకునేటప్పుడు ఇంకా అడుగుతూ ఉంటుందన్నమాట. అమ్మ ఎందుకు జల్తా ఇయ్యట్లేదు, ఎందుకు కొరుకు ముట్టట్లేదు తల్లి, ఇంకా నీకేం తక్కువైంది చెప్పమ్మా అని అట్లా మాట్లాడుతూ ఉంటా ఉంటుందన్నమాట వాటితో. అంటే మన భావన ఏంటంటే మా అమ్మదైనా ఎవరిదైనా చూడండి ఎట్లా తింటుందో అట్లా అన్నప్పుడు అమ్మ మన ముంగట ఉన్నట్టు భావన అండి. అంటే అమ్మ కోడి అంటే జంతువులలోకి ఆవాహన అయినట్టు వింటుంది. విని చూడండి ఇప్పుడు మా అమ్మ అన్నది ఎమ్మటే కొరుకు ముట్టింది, అట్లా హ్యాపీ అనమాట. అంటే మన మాట వింది అమ్మ అని. ఒక చూడండి ఇప్పుడు ఎట్లా జల్తా ఇచ్చిందో కళ్ళు సాకపోయంగానే అట్లా అనమాట. అంటే మనం ఇప్పుడు హ్యాపీ ఖుషీగా ఉన్నట్టు. ఎందుకంటే అమ్మ మనం చేసిన పూజ నచ్చింది, మన మాట విన్నది, మనం ఏ కోరికైనా నెరవేరుస్తుంది అనేదండి. ఇలా అనేది మా ఎల్లమ్మ తల్లి పూజ అనేది జరిగిందండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము జంతు ఈ బలిని ఇచ్చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టామండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి.